Janagama జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ చండిక సమేత సోమేశ్వరం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు శనివారం నుండి ప్రారంభమయ్యాయి. మొదటి రోజు వేద పండితులు మొదట గణపతి పూజతో అంకురార్పణ చేసి ధ్వజారోహణతో బ్రహ్మోత్సవాలను ప్రారంభించారు. రేపు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి పైగా భక్తజనం హాజరవుతుండటంతో దేవస్థానం అధికారులు దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేశారు. దేవస్థానం అధికారులు, పోలీస్, రెవెన్యూ, పంచాయతీరాజ్ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేస్తూ జాతర విజయవంతమయ్యేలా కృషి చేస్తున్నారు.
శ్రీ పార్వతీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామినే నమః. రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరం అత్యంత వైభవంగా శ్రీ పార్వతీ సోమేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో అత్యంత వైభవంగా పాంచాహ్నిక దీక్షతో కార్యక్రమాల నిర్వహణకు తెలంగాణ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో భక్తులకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఐదు రోజుల్లో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మొదటి రోజు, ఈరోజు గణపతి పూజ, పుణ్యావాచనం, ధ్వజారోహణంతో ఈరోజు కార్యక్రమం ఆరంభమవుతుంది. రేపు మహాశివరాత్రి పర్వదినాన ఉదయం మూడు గంటల నుంచి స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, దర్శన కార్యక్రమాలు ఆరంభమవుతాయి. సాయంత్రము ఎనిమిది గంటలకి అత్యంత వైభవంగా శ్రీ సోమేశ్వర స్వామి కళ్యాణము అత్యంత వైభవంగా ఈ క్షేత్రంలో జరగబోతుంది. సోమవారం రోజున గ్రామ పురవీధుల్లో అత్యంత వైభవంగా రథోత్సవం ఉంటుంది. అట్లాగే మంగళవారం రోజున స్వామివారికి వసంతోత్సవము, పుష్పయాగము, డోలారోహణ కార్యక్రమం, అట్లాగే బుధవారం రోజు ఐదవ రోజు చివరి రోజున అగ్నిగుండాలతోటి మధ్యాహ్నం అన్నపూజతో స్వామివారి పాంచాహ్నిక దీక్షతో కూడుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణమవుతాయి. కావున భక్తులందరూ కూడా అత్యధికంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలి.